ఈరోజు భూకంపం వచ్చిందని వార్త అయితే వస్తుంది కదా. నేను లైఫ్లో ఫస్ట్ టైం అయితే భూకంపం ఎలా ఉంటుంది అనేది అయితే ఎక్స్పీరియన్స్ చేశాను. పొద్దున్న ఏడున్నరకి నేను దివాన్కి జారబడి ఫోన్ చూసుకుంటా ఉన్నా కింద కూర్చొని. ఇలా జారబడేసరికి వీపుకి మంచం వైబ్రేషను ఇలా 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 కదులుతున్నట్టు స్పీడ్గా కదులుతున్నట్టు వచ్చింది. రాగానే నేను మంచం కోడి వైపు చూసి ఏంటి మంచం కదులుతుంది కదులుతుందని చెప్పేసి ఎదురుగుండగానే మా అబ్బాయి అటు ఇటు నడుస్తుంటే అన్న ఏదో అవుతుంది ఏదో అవుతుంది అని అంటుంటే ఏమవుతుంది ఏమవుతుంది అని అటు ఇటు చూస్తున్నాడు తప్ప తనకేం అర్థం కావట్లే. వెంటనే డోర్ కూడా అక్కడ వెంటనే డోర్ కూడా గోడకి టిక్ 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 మని ఫాస్ట్గా చిన్నగా ఫాస్ట్గా కొట్టుకుంది. ఓ పక్క చూస్తే గాలి లేదు, కానీ ఈ మంచం ఊగడం అయితే ఎక్కువగా తెలిసింది. ఎందుకంటే నేను జారబడి ఉండడం వల్ల. వెంటనే గమ్ములు లేచి ఏదో అవుతుంది ఏదో అవుతుందని గుమ్మం దాటి బయటకు వచ్చేసాను. బయటకు వచ్చి చూస్తే ఏమి లేదు, అంతా బాగానే ఉంది. అయ్యేసరికి మా అబ్బాయితో చెప్తున్నా ఏదో అవుతుంది, భూకంపం వచ్చినట్టు అవుతుంది, మంచం దివాన్ కదిలింది కదిలింది అని అంటే, నీ పిచ్చి నువ్వు అలాగే అంటావు, నీకేమన్నా కళ్ళు తిరిగాయేమో, దివాన్ కదలడం ఏంటి అని అన్నాడు. లేదు నేను ఏ రోజైనా చెప్పానా ఇలాగా, లేదు నిజంగానే తేడా కొట్టింది, ఏదో జరిగింది, మొత్తానికి కదిలింది, గాలి కూడా లేదు కదా, గాలి ఉన్నా కూడా మంచం ఎందుకు కదులుతుందని చెప్పేసి నేను వాదించాను. అయినా సరే మా అబ్బాయి నా మాట అస్సలు నమ్మట్లేదు. నువ్వు అలాగే అంటావు, నీకేదో కళ్ళు తిరిగినట్టు అనిపించిందేమో, ఎందుకో అంత అలా ఏం ఊగుతుంది, ఏది కదలలేదు కదా నీకెందుకు ఊగింది, నువ్వే ఏదో పిచ్చి భ్రమలో ఉన్నావు అన్నట్టు మాట్లాడాడు. అన్న తర్వాత నేను బయట కాసేపు అటు ఇటు తిరిగాను, ఎవరైనా బయటకు వచ్చి ఏమన్నా నాకు జరిగినట్టు ఏమన్నా జరిగిందేమోనని బయటకు వచ్చి చూస్తే ఎవరూ రాలేదు. అయిన తర్వాత ఇంకా మళ్ళీ లోపలికి వచ్చి సరే నేనేమన్నా భ్రమపడ్డానా అంటే కాదు, ఖచ్చితంగా తేడా అయితే వచ్చింది అని చెప్పేసి మళ్ళీ వాదించాను. మా అబ్బాయి నీకేం అనిపించలేదా అని చెప్పేసి గచ్చికేసి రూముల్లోకి వచ్చి అవన్నీ కూడా చూస్తున్నాను, ఏంటో ఏదో తేడా వచ్చింది ఏదో తేడా వచ్చింది, రోజులాగా లేదు, గాలేస్తే కనుక మంచం కదలదు, వైబ్రేషన్ వచ్చింది నాకు వీపుకి అని చెప్పేసి చెప్తున్నా సరే నా మాట అస్సలు నమ్మలేదు మా అబ్బాయి. నువ్వు ఇలాగే అంటావు ఇలాగే అంటావు అని అన్నాడు. నేను అన్నాను ఇంకా సరే నేను చెప్పేది నమ్మట్లేదు కదా, కొద్దిసేపు అయిన తర్వాత న్యూస్లో కనుక వచ్చిందని అంటే నేను చెప్పింది నిజమవుతుంది, చూస్తూ ఉండు, లేకపోతే నేను చెప్పింది అబద్ధం అవుతుందని చెప్పాను. అన్న తర్వాత ఇంకా మేము ఆ విషయం మర్చిపోయి ఇంకా పని చేసుకుంటూ ఉన్నాం. అయిపోయింది. అయిపోయిన తర్వాత తొమ్మిది గంటల తర్వాత న్యూస్లో వచ్చింది five point three five point six ఇలా వచ్చిందని చెప్పేసి అన్ని ఊర్లోనూ వచ్చిందని రాగానే ఒక్కసారి షాక్ అయిపోయాను. మా అబ్బాయికి చూపించి చూడు నేను చెప్తే నువ్వు నమ్మలేదు కదా చూడని అనేసరికి నిజమేనే నువ్వు భలే కనిపెట్టేవే అని అని చెప్పేసి అప్పుడు అంటున్నాడు అనమాట. నిజంగానే నాకు వీపుకి జారబడి ఉండడం వల్ల దివాన్ కదిలింది. అంత పెద్ద బరువు ఉన్న దివాన్ ఎలా కదులుతుంది చెప్పండి. ఫస్ట్ టైం నాకైతే అనిపించింది. ఇంక వెంటనే నేను మా పక్కింటి వాళ్ళని వాళ్ళని అడిగితే వాళ్ళు అన్నారు మేము సోఫాలో కూర్చొని ఉన్నాము, కొంచెం అనిపించింది కానీ మరీ ఎక్కువ తెలియలేదు, మేము అంత పట్టించుకోలేదు ఇది అని అనేసి వాళ్ళు అన్నారు. కింద ఫ్లోర్ వాళ్ళని వాళ్ళు అడిగితే మాకు అసలు ఏమీ తెలియదు, మేము ఇప్పుడే లేచాం పడుకొని అని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఎక్కువగా ఏంటంటే పైన ఉన్న ఫ్లోర్లో థర్డ్ ఫ్లోరు ఫోర్త్ ఫ్లోర్ ఉన్న వాళ్ళకైతే మా ఏరియాలో అయితే నాకు బాగా అనిపించింది. కింద ఉన్న వాళ్ళైతే మాకు అసలు ఏం తెలియలేదు అని అన్నారు. ఫస్ట్ టైం అయితే నాకు భూకంపం ఎలా ఉంటుంది అనేది అయితే చూశాను అనిపించింది. తర్వాత న్యూస్లో ఇంకా అన్ని ఊర్లలో వచ్చిందని ఇవన్నీ చెప్పడం ఇవన్నీ తెలిసాయి అనమాట. ఏది ఏదైనా కానండి, ఇంక ఎప్పుడు ఏ ప్రళయాలు వచ్చినా కూడా మనం అన్నీ ఎదుర్కోవాల్సిందే. ఎందుకంటే ప్రకృతి కదా, ప్రకృతి విధ్వంసాలంటే మరి ఎలా ఉంటాయో తెలియదు, ఏ టైంలో ఏం జరుగుతుందో తెలీదు. ఇంకా భగవంతుడి దయ అనుకుని ఒక నమస్కారం పెట్టుకోవాలి అంతే. కానీ ఈరోజు అలా అనిపించింది, నా మాట నమ్మలేదు అసలు. తర్వాత అమ్మ నువ్వు చెప్పింది కరెక్టే అని నమ్మారనమాట. అలా ఉంది. సరే, ఈరోజు వీడియో ఏంటంటే నిన్న నారాయణ కాలేజీలో మళ్ళీ ఒక అబ్బాయి చనిపోయాడనే వార్త మనం విన్నాము. అయితే మొన్న గత పది రోజుల కిందట కూడా ఇద్దరు అబ్బాయిలు చనిపోయారు అని అన్నాం. ఈ పది రోజుల గ్యాప్లోనే ముగ్గురు అబ్బాయిలు చనిపోయారు. కానీ గతంలో ఇంతకుముందు కూడా చాలామంది అబ్బాయిలు చనిపోయారు. అయితే ఇక్కడ కాలేజీ వాళ్ళు చెప్పే ఇదేంటో చెప్పనా అండి, వాళ్ళు నిన్న మీడియా వాళ్ళు వీళ్ళు అడుగుతుంటే పదిహేను వందల మంది పిల్లలు ఉన్నారు, మేము అంతమందిని చూడాలంటే ఎలా ఉంటుంది చెప్పండి. పైగా అందరూ చదువుకోవాలన్న ఉద్దేశంతోనే మేము వాళ్ళకి చెప్తాము. అందులో పదిహేను వందల మందిలో ఒక్క పిల్లాడు చనిపోతే మీరు దాన్ని భూతద్దంలో పెట్టి ఎందుకు చూస్తారు అసలు? ఏదో ఒక్కళ్ళు అలా మానసికంగా ఏదో ప్రాబ్లం ఉండి వాళ్ళు చేస్తే అందరినీ ఎందుకు మీరు మొత్తం కాలేజీ పిల్లలు అందరూ అలాగే చేస్తారని మీరు ఎందుకు మాట్లాడతారు అని ఆ కాలేజీ యాజమాన్యం చెప్తుంది. అలాగే ఇక్కడ మాకు డాక్టర్లు ఉంటారు, మేము అన్నీ ఎప్పటికప్పుడు అన్నీ చెక్ చేస్తూ ఉంటాం, పిల్లలు ఎలా ఉన్నారని ఎప్పుడు పలకరిస్తూ ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం. వాళ్ళని ఏమి అంత ఒత్తిడికి మేమేం గురి చేసేయము. ఎందుకంటే వాళ్ళు అంతంత ఫీజులు కడతారు, పేరెంట్స్ వచ్చి మళ్ళీ మమ్మల్ని అడుగుతారు, మా పిల్లలు ఏంటి ర్యాంకులు రాలేదు, ఎంత చదవలేదని మళ్ళీ వచ్చి మమ్మల్ని అడుగుతారు. అదేవిధంగా అందరితో సమానంగానే వాళ్ళు చదువుకోండి అని మేము కొంచెం గట్టిగా చెప్తాము. లేకపోతే పిల్లలు మాట వినరు కదా, వాళ్ళు వినే విధంగా మేము చెప్తాం, అంతేగాని మరీ ఏం టార్చర్ పెట్టాము. ఒక్క సంఘటన జరిగేసరికి మీరు ఎందుకు అంత భూతద్దంలో పెట్టి ఇలా చూపెడతారని యాజమాన్యం మాట్లాడుతుంది. చూడండి, వాళ్ళకి పదిహేను వందల మంది పిల్లల్లో ఒక్క పిల్లోడు పెద్ద ఆప్ట్రాల్లాగా అని అనిపించవచ్చు. కానీ కన్న తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లోడంటే కన్న ప్రేమ ఎంత ఉంటుంది చెప్పండి. ఒక్క పిల్లోడని వాళ్ళు వదిలేస్తే మరి ఆ కన్న తల్లిదండ్రుల మాటకొస్తే ఎంత. వాళ్ళు నిన్న అయితే ఆ అబ్బాయి తండ్రి అయితే ఆ పోలీస్ స్టేషన్లో కుర్చీలో కూర్చుని ఇలా గుండెలు బాదుకుని ఏడుస్తూ ఉంటే నిజంగా ఈయనకేమైపోతుందో అంత గట్టిగా టెన్షన్ పడి గుండెలు బాదుకుని మరి ఏడుస్తున్నాడు అని చెప్పేసి నాకైతే చాలా భయం అనిపించింది. ఏముంది చెప్పలేం కదండి, చిన్న పిల్లోడు పాపం అంత ముద్దుగా ఉన్నాడు, కొత్తగా జాయిన్ అయిన పిల్లోడు ఈ విధంగా ఆత్మహత్య చేసుకున్నాడంటే ఏ తల్లిదండ్రులకైనా షాకే కదా. ఆ తండ్రి ఆ బాధను తట్టుకోలేక గుండెలు బాదుకుని ఏడుస్తున్నాడు పాపం. ఆ పోలీసు వాళ్ళు ఆపుతూ ఉన్నారు. నిన్న అది చూడగానే అసలు ఎంత భయమేసిందో, ఈయనకేమవుతుందో అని అనిపించింది నాకైతే. ఏది ఏమైనా కానండి ఒకటి జరుగుతుంది, నాలుగు రోజులు సైలెంట్గా ఏదో హడావిడి జరుగుతుంది, పిల్లలందరూ ఇంటికి వెళ్ళిపోతారు, మళ్ళీ క్లాసులు మొదలయ్యాయి రెండు అంటారు, ఈ పిల్లలందరూ వెళ్తారు, వాళ్ళు వాళ్ళ దారి వాళ్ళది, మళ్ళీ కాలేజీలు నడుపుతూనే ఉంటారు. ఈవేళ ఇదేమి కొత్తగా జరిగిన ఇది ఒక్కటే విషయంగా చాలా జరిగాయి. వీటికి మరి పరిష్కారాలు అంటే ఏంటనేది అయితే ఇంకా మరి అవి ఎప్పటికి స్టాప్ అవుతాయి అనేది అయితే అర్థం కావట్లే. ఇక్కడ ఉన్నదల్లా ఇబ్బంది ఏంటంటే తల్లిదండ్రులే తెలుసుకోవాలి. ఇంకా మీ పిల్లల మానసిక స్థితి ఎలా ఉంది, పిల్లల్ని అసలు హాస్టల్లో వేయాలా వద్దా, ఇంట్లో పెట్టుకుని చదివించుకోవడం బెటరా అని మీ పిల్లల మనస్తత్వాలు ఎలా ఉన్నాయి అనేది మీకే తెలుస్తాయి తల్లిదండ్రులుగా. ఎందుకంటే వాళ్ళు మనం డబ్బులు కడుతున్నాం, ఇంకా అందులో పెట్టేస్తే అంతా వాళ్ళే చూసుకుంటారు, బాగా చదివిచ్చేస్తారు, ర్యాంకులు విపరీతంగా వచ్చేస్తాయని ఆలోచనలోనే ఉంటున్నారు తప్ప పిల్లలు మనతో గడిపే టైం ఎప్పుడు, వాళ్ళకి కష్టం సుఖం అమ్మా నాన్న ప్రేమ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి ఇంటి దగ్గర ఉంటే. మనమే చదివించుకుందాం దగ్గరుండి అని ఎవ్వరూ కూడా ఆలోచించట్లే. మనం డబ్బులు కట్టామో వాళ్ళు చదివిస్తారు, మంచి ర్యాంకులు రావాలి, మంచి సీట్ రావాలి, ఇదే చూసుకుంటున్నారు. ఆ పిల్లాడిని చూస్తే నిజంగా ఎంత ముద్దుగా అందంగా ఉన్నాడంటే చాలా బాధ అనిపించింది. కొత్తగా జాయిన్ అయ్యాడు ఫస్ట్ ఇయర్ ఎంపీసీ గ్రూప్ అని అంటే ఆ అబ్బాయికి అక్కడ ఉండడం ఇష్టం లేదేమో, మరి ఆ తల్లిదండ్రులు ఎందుకు అర్థం చేసుకోలేదో నాకైతే అర్థం కావట్లేదు. మరి ఇంట్లో పెట్టి చదివించుకుంటే ఎంత హాయిగా ఉండేదండి. అదే కనుక ఇప్పుడు ఆ రెండు ఎప్పుడు చూడండి, ఆ నారాయణ చైతన్య ఈ రెండు కాలేజీల్లోనే ఇవి జరుగుతాయి. మరి అక్కడ అంత స్పెషల్గా ఏం చెప్పేస్తారో నాకైతే అర్థం కావట్లేదు. ఆ పిల్లలు కొంతమంది పిల్లలు చెప్తున్నారే, మాకు టిఫిన్ టైం అని అంటే బ్రేక్ఫాస్ట్ కంటే ఒక half an hour, lunch time అంటే ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఇస్తారు అంతే, మిగిలిన ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంకా స్టడీ అవర్సే స్టడీ అవర్సే అంటున్నారు. అన్ని గంటలు పిల్లలు కూర్చుని చదవాలంటే వాళ్ళకి అసలు ఇంట్రెస్ట్ ఉంటుందండి? మధ్యలో కొంతసేపు అన్నా ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా, పిల్లలతో పిల్లలతో కలిసి మాట్లాడుకునే టైం అన్నా ఉండాలి కదా. అది ఏమి లేదు, ఇంకెప్పుడు చదువు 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 అని రుద్దుతూనే ఉంటారు. వాళ్ళే పిల్లలు, అక్కడున్న పిల్లలే చెప్తున్నారు స్టూడెంట్లు. మరి ఇంత ఇలా ఉంటే పిల్లలు మానసికంగా ఎలా ఇదైపోతారండి? ఇటు అమ్మా నాన్న లేకుండా అక్కడ చదువు చదువు అని అంటే అందరి పిల్లల మనస్తత్వాలు ఒకేలా ఉంటాయా? కాబట్టి దీన్ని బట్టి మనం కాలేజీ వాళ్ళని అనడం కూడా వేస్టే. ఎందుకంటే ఇదంతా తల్లిదండ్రుల్లోనే ఉంది, తప్పంతా తల్లిదండ్రులదే. ఇంతకుముందు కూడా నేను చెప్పాను, ఎందుకంటే మన పిల్లల మనస్తత్వం ఏంటనేది మనకు తెలుసు. అక్కడికి వెళ్ళి బాగా చదవట్లేదని వాళ్ళ మీద డబ్బులు ఇచ్చి ఈ ఈ బాధలు పడి శవాలను ఇంటికి తెచ్చుకోవడం ఇవన్నీ ఎందుకంటే అవసరమా చెప్పండి? ముందు ప్రాణం ముఖ్యమా నీకు చదువు ముఖ్యమా అంటే మీరు ఏం కావాలంటారు చెప్పండి? ప్రాణమే కదా. మన పిల్లోడు ఇది చదువుకోకపోతే ఇంకోటి చదువుకుంటాడు, లేదంటే ఇంకో జాబ్ చేసుకుంటాడు. అంతేగాని మొత్తానికి ప్రాణమే పోతే ఆ కన్న తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి చెప్పండి? కాబట్టి ఇక్కడ తప్పు ఎవరిదే అని అంటే తల్లిదండ్రులదే. తల్లిదండ్రులు వేయకుండా మీ పిల్లలు మీ దగ్గర పెట్టుకుని చదివించండి. అందరి తల్లిదండ్రుల మైండ్ సెట్ ఎలా అయిపోయిందని అంటే అంతమంది పిల్లల్లో మన పిల్లలు చక్కగా చదువుకుంటారు, మన పిల్లల మైండ్ సెట్ అటువంటిది కాదు, మన పిల్లలు అలా చేయరు, మన పిల్లలు అక్కడ ఉంటే బాగా చదివేసుకుంటారు అని ఇదే ఆలోచనలో ఉన్నారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పిల్లలు ఎలా ఉంటున్నారు ఉంటారనేది కూడా ఎవ్వరు అర్థం చేసుకోవట్లే. ఎవరికి వాళ్ళు అలా అనుకుంటున్నారు, మన పిల్లలు అలా చేయరు, బాగా చదువుకుంటారు, మనంత పిరి పిరికి పిల్లలు కాదు, ఇలాంటి పనులు మన పిల్లలు చేయరు.
అని సెట్ అయిపోయారు అను అనుకుంటారనమాట. కానీ ఆ పిల్లల మనస్తత్వం ఎలా ఉంటుందనేది ఎవరికి అర్థం కావట్లే. ఏదైనా జరిగిపోయిన తర్వాత లబోదిబోమని ఏడుస్తా ఉన్నాం. వాళ్ళని కాలేజీ వాళ్ళని పోయి మనం అడుగుతుంటే వాళ్ళు ఏం చెప్తారండి, ఇంతమందిలో మీ అబ్బాయి ఒక్కడు చచ్చిపోతే మేము ఏం చేయాలో, అబ్బాయికి ఏముందో అన్నట్టు సింపుల్గా తీసేస్తారు అంతే. నాలుగు రోజులు కామ్ అయిపోతుంది, తర్వాత మళ్ళీ మామూలే. కాబట్టి ఎప్పుడైనా సరే తల్లిదండ్రుల్లోనే ఉంది తప్పు, తల్లిదండ్రులే తెలుసుకోండి మీ పిల్లల మానసిక స్థితి ఎలా ఉంది, మనం ఇంట్లోనే పెట్టి చదివించుకోవాలి. రేపు పొద్దున్న ఏదైనా జరిగిందంటే మనం ఎవరిని అడిగే అవకాశం అనేది ఉండదు. ఇటు డబ్బులు లక్షల లక్షలు కట్టి పైగా బాధను అనుభవించాలి, గర్భశోకాన్ని అనుభవించాలి అని ప్రతి ఒక్క తల్లిదండ్రులు అయితే తెలుసుకోండి ముందు. కాబట్టి ఎప్పుడు కూడా హాస్టల్లో పిల్లల్ని వేయడానికి మాత్రం అసలు నేనైతే ఒప్పుకోనండి హాస్టల్లో వేయడానికైతే. మరి ఎవరి తల్లిదండ్రుల ఇష్టం వాళ్ళది. కాబట్టి ఈవేళ వాళ్ళని అన్నాం వీళ్ళని అన్నాం అని ఇది ఇది ఒక్కటే సంఘటన కాదు, ఇప్పటికి చాలా జరిగాయి, ఒకటి రెండు కాదు. కాబట్టి ఎవరికి వాళ్ళే తల్లిదండ్రులు ఆలోచించుకోవాలి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.